Hello friends, ఇవాళ వచ్చేసి నేను కిచిడి అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూస్తున్నారుగా, నేను వచ్చేసి ఇంట్లో ఉన్న ఐటమ్స్ అయితే అన్నీ కట్ చేసుకున్నా. వెజిటేబుల్స్, క్యారెట్, టొమాటో, ఆనియను, పచ్చిమిర్చి, ఆలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే తీసుకున్నాను. మనం ఎంత క్వాంటిటీ వేసుకుంటామో దానికి తగ్గట్టుగా తీసుకోవచ్చు. ఎక్కువ మంది వెజిటేబుల్స్ కూడా ఎక్కువ వేసుకుంటారు, బట్ ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక్కడ చూస్తున్నారుగా, నేనైతే ఇగో ఈ 1 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. 1 గ్లాస్ రైస్కి 2 టేబుల్ స్పూన్స్ అయితే పప్పు వేసుకున్నాను, శనగపప్పు. ఇంకా వేసి ఇవైతే వాష్ చేశాను. 2 టైమ్స్ వాష్ చేసి ఇలా పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడైతే నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేశాను పొయ్యి మీద. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. చప్పుడు చేయక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాకైతే మనం తాలింపు దినుసులు అయితే వేసుకుందాం. అలాగే కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకుందాం, బాగుంటాయి టేస్ట్. చూస్తున్నారుగా, నేను పల్లీలు అయితే యాడ్ చేస్తున్నా కొన్ని. అలాగే జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు ఇవి వేసుకొని ఇవి కాస్త వేగినాక అయితే ఈ పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కూడా వేసుకొని కాసేపు వేపుకుందాము. చూపిస్తాను. చూస్తున్నారు కదండి, అవి వేగాయి. ఇంక ఇవన్నీ అయితే వేసుకుంటున్నా. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి అన్నీ ఒకేసారి వేసుకున్నా ఏం పర్లేదు. అన్నీ మగ్గిన తర్వాతే రైస్ యాడ్ చేసుకుంటాం. చూస్తున్నారు కదా, ఇంకా ఇవి కాస్త వేపుకుందాము, వేగనివ్వాలి. ఇందులోకి నేనైతే ఇగో ఈ కప్పు ఒక గుప్పెడైతే మిల్ మేకర్స్ యాడ్ చేస్తున్నా. మిల్ మేకర్స్ చాలా టేస్టీగా ఉంటాయి ఇందులో వేసుకుంటే. ఇవి కాసేపు వేపుకోవాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత సరిపడా సాల్ట్, అలాగే పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తాను. ఇవి కాస్త వేగనిద్దాం. చూస్తున్నారు కదండి, ఇవి కొంచెం మగ్గాయి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం. మరి పసుపు ఎక్కువ కాకుండా కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. చూస్తున్నారు కదండి, పసుపును అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం సరిపడా, చూసి వేసుకోవాలి. మళ్ళీ మనం సరిపోకపోతే రైస్ వేసిన తర్వాత వేసుకోవచ్చు వాటర్లో. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్టు, పసుపు కొంచెం పచ్చి వాసన పోయేదాకా. చూస్తున్నారుగా, ఇవి కాస్త బాగా వేగాయి. ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, రైస్ వేసి అన్నీ కలుపుకోవాలి. ఆ మసాలా ఫ్లేవర్స్ అంతా రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను 1 గ్లాస్ రైస్ కదా, 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తున్నాను. మళ్ళీ నాకు ఇందులో కూరగాయల ముక్కలు కొంచెం ఎక్కువగా ఉన్నాయిగా, అందుకే ఇక్కడ చూస్తున్నారు కదండి, వాటర్ కూడా యాడ్ చేశాను. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఇలా ఈ టైంలో మనం సాల్ట్ సరిపోయింది లేదని చూసుకొని, సాల్ట్ సరిపోకపోతే ఇంక ఇప్పుడు వచ్చేసి మనం లిడ్ అయితే పెట్టేద్దాం.
అడ్జస్ట్
కుక్కర్కి లిడ్ పెట్టేసి 3 విజిల్స్ రానిద్దాం. 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో, అంతే సింపుల్గా అయిపోద్ది. నేను మళ్ళీ పెట్టేశాను.
మళ్ళీ చూపిస్తాను.
ఇప్పుడు 3 విజిల్స్ అయితే రానిద్దాము. 3 విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీకైతే చూపిస్తాను ఎలా చాలా పొడి పొడిగా అయితే వస్తుంది.
తర్వాత
ప్రెషర్ అంతా అయితే పోయింది. ఇంక ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. నేను లిడ్ తీయంగానే ఒకసారి మొత్తం కలిపాను. ఇంకా చూసారా, ఇలా పొడి పొడిగా అయితే వస్తుంది చూడండి. మెతుకు మెతుకు అంటుకోకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కదా.
చూసారు కదండి, ఇంకా కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. Okay friends, bye.